దీర్ఘకాలికంగా కాంగ్రెస్ పార్టీకి మేలు అని నేనైతే భావిస్తా ఉన్నాను.
బేసిక్గా చాలామంది మీతో పాటు పనిచేసిన బొత్స సత్యనారాయణ కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇలాంటి కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించిన ఎంతోమంది ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ దెబ్బతినడంతో వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. కొంతమంది టీడీపీలోకి, కొంతమంది వైసీపీలోకి వెళ్ళారు, పదవుల్లో ఉన్నారు, ఇప్పుడు కూడా కీలకమైన పదవుల్లో ఉన్నారు. మీరు మాత్రం ఎందుకు త్యాగం చేశారు అని, మీరు ఆ రోజు కావాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ దెబ్బతిన్నప్పుడు raghuveera reddy ఏదో ఒక పార్టీలోకి వెళ్తే ఈరోజు చాలా మంచి పొజిషన్లో ఉండేవారు కదా. అంటే ఆ కమిట్మెంట్తో ఎందుకు, ఆ డెడికేషన్తో ఈ పార్టీలోనే ఉండిపోయారు అని.
కాంగ్రెస్ పార్టీ చాలా ఇచ్చింది. ఈరోజు ఏదైనా ఒక పది మందికి నా పేరు తెలుసు అని అంటే it's only because of Congress party. ఏడు సార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చింది, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసింది, పీసీ ప్రెసిడెంట్ చేసింది, పన్నెండు సంవత్సరాలు మంత్రిగా చేసింది, ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు ఇచ్చింది. ఈరోజు ఏఐసిసిలో సిడబ్ల్యూసి ఇంకెంత ఇస్తుంది ఒక పార్టీ ఒక మనిషికి? పార్టీకి ఏదైనా మేము తిరిగి ఇవ్వడమే తప్పనిస్తే పార్టీ నుంచి ఆశించడం లేదు. అందుకోసం నేను ఎలక్షన్లో పోటీ కూడా చేయడం లేదు. What we can be give back, మాకున్నటువంటి శక్తితో ఏమి ఇవ్వగలుగుతామనే తప్పనిస్తే ఇంకోరి గురించి చెడ్డగా మాట్లాడడం కంటే మనకు చేతనైనంత కాంగ్రెస్ పార్టీకు కాంట్రిబ్యూట్ చేయడమే మంచిదని భావించి it's only Congress party. ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ మేలు చేయాలంటే కాంగ్రెస్ పార్టీని. మరోసారి మోడీ గారు వచ్చినారంటే ఇప్పటికే పూర్తి విచ్ఛిన్నం చేశారు, అన్ని వ్యవస్థలను విచ్ఛిన్నం చేసినారు. ఇక మళ్ళీ ఈ దేశానికి మళ్ళీ ఈ బ్రిటిష్ కంటే ఇప్పుడు ఎట్లా తయారైపోయిందంటే ఇది బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీగా కనబడడం లేదు, ఇది బ్రిటిష్ జనతా పార్టీగా కనిపిస్తూ ఉంది. దీన్ని చూస్తూ ఉంటే వాళ్ళ పోకడలన్నీ అదే విధంగా ఉన్నాయి. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు మొత్తం తన గుప్పెట్లో పెట్టుకొని ఎట్లా నడిపినారో ఇప్పుడు అదే నడుపుతూ ఉంది. ఓన్లీ ఇద్దరు ఇద్దరు గుప్పెట్లో మొత్తం దేశం అంతా ఉంది. అది మంచిదా? Definitely not. ఈ దేశానికి స్వాతంత్రం ఆ రోజు ప్రాణత్యాగాలు చేసి ఆస్తులు త్యాగాలు చేసి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెచ్చింది అంటే అందరూ స్వేచ్ఛగా ఉండాలని. ఆ స్వేచ్ఛనే హరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇంకోసారి రావడం మంచిది కాదు. అందరూ కలవాలి. నా నాకైతే ఒక అది సిక్స్ సెన్స్ అంటారా లేకపోతే మరో విధంగా అంటారా, ఆ రోజు రెండు వేల మూడులో ఏ విధంగా అయితే ఇండియా ఈ షైనింగ్ అని ఏ విధంగా పోయినారో ఇప్పుడు మూడు వందల డెబ్బై వస్తాయి, నాలుగు వందలు వస్తాయి, ఇవన్నీ కూడా ఏముండవు. వాళ్ళకు రెండు వందల సీట్లకు మించి బీజేపీ రాదు అని నేనైతే అనుకుంటున్నా.
దీనికి భారత్ జోడో యాత్ర కలిసి వచ్చిందా? అంటే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా చేస్తున్న భారత్ జోడో యాత్రలో యాత్ర.